S C D fast service. మా వద్ద రబ్బర్, ఇంక్ స్టాంప్స్ లభించును. మీరు కోరిన విధంగా కేవలం పది నిమిషాల్లోనే స్టాంపు తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Chandranna పచ్చదనం కార్యక్రమంలో భాగంగా దర్శి మండలం వెంకటాచలంపల్లి గ్రామంలో మొక్కలు పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా లీగల్ సెల్ మాజీ అధ్యక్షులు పరిటాల సురేష్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన ఎంపీటీసీ మాజీ సభ్యులు కృష్ణయ్య, సాంబయ్య, సుబ్బారావు తదితరుల చేతుల మీదుగా మొక్కలు అందజేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
చెబుతున్నారు. మొక్కలు నాటితేనే పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, వర్షాలు బాగుపడతాయి, ఇవన్నీ ప్రతిదానికి మనం ఉపయోగపడతాయని కూడా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలను మనం ఇన్స్పిరేషన్ తీసుకొని ఈరోజు మనం మొక్కలు పంపిణీ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికిస్తారని, పర్యావరణాన్ని కాపాడతారని, పర్యావరణ సమతుల్యతను కాపాడటమే మన బాధ్యతగా మెలుగుతారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చంద్రన్న పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం దర్శిలోని ఏ బజార్ ఇది, శ్రీనివాసనగర్లో మనం మొక్కలు పంపిణీ చేపట్టాం.
శ్రీనివాస్ థియేటర్.
కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికించాలి. నారా చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచి చెబుతున్నాడు, మొక్కలు నాటితేనే పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, వర్షాలు బాగుపడతాయి, ఇవన్నీ ప్రతిదానికి మనం ఉపయోగపడతాయని కూడా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలను మనం ఇన్స్పిరేషన్ తీసుకొని ఈరోజు మనం మొక్కలు పంపిణీ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికిస్తారని, పర్యావరణం కాపాడతారని, పర్యావరణ సమతుల్యతను కాపాడటమే మన బాధ్యతగా మెలుగుతారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.